ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు మళ్ళీ పట్టుకొచ్చిన. అబ్బా ఏం ఎండలు కొడుతున్నాయి ఇలా, ఈ ఎండలు అయితే మండిపోతున్నాయి. ఆయనతో గోదలకు గడ్డి కూడా దొరుకుతలేదు. పసలకు గడ్డి కొందామన్నా ఏమి మీద నూరు మీదనే ఉన్నాయి కట్ట. ఇక ఎట్లనేమో కానీ ఇక ముచ్చట్లకు పోదాం. ఇక ముచ్చట్లకు పోతే ఇక మన ఉన్నది కదా అక్క, ఆ అక్క లిక్కర్ అక్క, ఆ అక్క నిన్న ఏం తక్కువ వెయ్యి నూట ఆరు మందితోటి ఇక దండలు వేయించుకుందట. ఇక దండలు వేయించుకున్నాక కాక అందరికీ దండలు వేయించింది. ఇక మరి దండలు ఎందుకు వేయించింది, ఏం కథ? ఇదివరకు ఇందిరా పార్క్ మోకానం ఊకూక ధర్నాలు చేస్తుంటే వద్దని చెప్పి అలా ఆయన చెప్పిండు కదా. అలా ఆయన చెప్పినా కానీ మళ్ళీ ఇగో నూట పదహారు మందితోటి వెయ్యి నూట పదహారు మందితోటి మళ్ళీ కూర్చుందట. మరి ఎందుకు కూర్చుంది, ఏం కథ, మరి ఏం ముచ్చట చెప్పింది? అసలు ఈడ కాదు ధర్నా చేయాల్సింది, చేస్తే ఏడ చేయాలి, ఆ ఢిల్లీ ముఖాన చేయాలి. మొన్న అసెంబ్లీలో తీర్మానం పెట్టారు కదా అన్ని పార్టీ వాళ్ళు కలిసి నలభై రెండు శాతం బీసీలకు అని చెప్పి. వాళ్ళందరూ ఏం చేసారు, మొన్న ఢిల్లీకి పోయి ముచ్చట పెట్టిర్రు. ముచ్చట పెట్టినప్పుడు మరి అక్క ఏడవైంది, అక్క పోలే పోలే. మరి గిసొంటలు ఎందుకు పోలే, ఏం కథ, మరి అక్క ఏం చెప్పిందో ఒకసారి అరుచుకుందాం పారి.
మనం ఒకటే అనుకున్నాం, ఏప్రిల్ ఎనిమిదో తారీఖు, ఏప్రిల్ పదకొండవ తారీఖు జ్యోతిబా పూలే గారి జన్మదినోత్సవం. మరి ఆ రోజు లోపల అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టేటటువంటి ప్రకటన ప్రభుత్వం చేయాలనేటువంటి డిమాండ్తోని ఇవాళ ఇక్కడ వెయ్యి నూట పదహారు మందికి పైచిలుకు ఆకలితోని దీక్ష చేయాలన్నటువంటిది మొదటి నిర్ణయం. ఆ దీక్షలో, ఆ ఉద్యమంలో కదలి వచ్చినటువంటి వారందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.
గదుల్లా అక్క చెప్పిన ముచ్చట ఏముందుల్లా, అరే పదేళ్ళకే మీరే ఉన్నారు కదా పార్టీలా, మీ నాయననే ఉన్నాడు మీ అన్ననే ఉన్నాడు కదా, మరి మీరెందుకు పెట్టలే జ్యోతిరావు పూలే విగ్రహం అసెంబ్లీలా? ఆయన నలభై రెండు శాతం బీసీలకు పెట్టిండు కదా ఇగో మన రేవంత్ రెడ్డి సార్కు. ఆ రేవంత్ రెడ్డి సార్కి ఏడ మంచి పేరు వస్తుందో ఏమో అని చెప్పి లోపల లోపల గుబులు ఇగో ఆ పేరు అంతా మళ్ళా క్రెడిట్ చెడగొట్టాలని ఇగో ఈ మేడం గారి ప్రయత్నం ఉన్నట్టుందని అందరూ అనుకుంటూ వస్తుర్రు. ఇక ఆయన ఎంపీలు అంటే ఎంతమంది ఉంటారు, ఏం తక్కువ పదిహేడు మంది దాకా ఎంపీలు ఉన్నారు. ఆ ఎంపీలు ఉంటే మరి అందరూ ఫేమ్ మీదకి వస్తారా అంటే అందరు రారు. ఇక కొందరు అయితే ఫేమ్ మీదకి బాగా వస్తుంటారు. గన్లా గీసారి కూడా ఊకూకే ప్రెస్లో కనబడాలని, జనం ముంగడికి రావాలని. ఇక మరి జనం ముచ్చట్లు ఈడ కాసారు, మీరు ఏడ గెలిచిర్రో గాడు ఉండాలి. కానీ మీరు ఊకూకే ఢిల్లీలా లేకపోతే గోవాలో అన్నట్టే కనబడుతుందట ముచ్చట. మరి సార్ ఏ సారు ఏం కథ, సార్ ఏం ముచ్చట పెట్టిండో ఒకసారి చూసేద్దాము.
బండి సంజయ్ గారి గురించి ఎక్కువ చెప్పనవసరం లేదు. బండి సంజయ్ గారు తెలంగాణలో ల్యాండ్ కాగానే కార్పొరేటర్ అవుతాడు. సో ఆయన తెలంగాణకు రాగానే ఆయనలో పరకాయ ప్రవేశం చేస్తాడు. కార్పొరేటర్, సెంట్రల్ మినిస్టర్ నుంచి బాడీలో కార్పొరేటర్ వస్తాడు, కార్పొరేటర్ మాటలు మాట్లాడతాడు. కార్పొరేటర్ అంటే కార్పొరేటర్కి పెద్ద అవగాహన ఉండదు.
చూసిరు గారు వీడియో, అగో బండి సంజయ్ మీద కామెంట్ చేయబోయి ఇగో కార్పొరేటర్ అని కామెంట్ అన్నాడు. ఓరిని పాడు కానీ కార్పొరేటర్లు అంటే తక్కువ కనబడుతురా సారు? మరి ఎట్లాకి కార్పొరేటర్ గంత మాట అంటే ఈ కార్పొరేటర్కు ఎక్కువ కాదు మంత్రికి తక్కువ కాదు అని కార్పొరేటర్లతో పోల్చేసరికి కార్పొరేటర్ అంతా మస్తు గుస్స మీద ఉన్నారు గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి మీద. ఇక మరి ఎటు పోతుందో ఈ కార్పొరేటర్ల ఆగమాగం ఏదో చేస్తట్టే ఊర్రు చూడాలి మరి. ఆయన రాజకీయ నాయకులు అన్నప్పుడు ఎట్లుంటారు, ఏడ అవసరం ఉంటే ఆడ గుబుక్కున దుంకుతారు, అందులో గెలవంగానే పాత ఆయన మొత్తం మర్చిపోతుంటారు. గట్లనే ఈ మన సారు ఉన్నాడు కదా, అదే నువ్వు తెలుగుదేశంలో అప్పుడు పెబ్బుండే సారు, గా సారే ఇప్పుడు ఈ విలేకరులు ఇష్టాగోష్ఠి ప్రెస్ మీట్ పెట్టేసరికి వాళ్ళను అడ్డగోలి అరుచుకున్నాను అనుకోరాదు. ఏమే మీరు మా ఎమ్మట్లేరా, నా గురించి నీకు తెలియదా అని గట్టిగానే అన్నాడట. మరి మరి విలేకరిని ఎందుకు అన్నాడు, అది ఏం కథ ఒక్కసారి చూసేద్దాము. సార్ ఏం మాట్లాడిండో ఇన్నాక మనం మాట్లాడుకుందాం.
నేను అవినీతి పరుణని ఒక్క నిమిషం, వాడెవడో దివానాగాడు మాట్లాడిండు ఒప్పుకుంటా. నువ్వు విలేకరివే కదా, నీకు దేవుడు ఇచ్చిండే కదా కొంత, మరి నువ్వు చెప్పరాదు నేను అవినీతి పరునా కబ్జాదారున్నాను? నీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పరాదు? నీ దగ్గర ఏమైనా ఉంటే ఎవిడెన్స్ ఉంటే చెప్పరాదు? మరి ఎందుకు మాట్లాడుతున్నావు? అరే అట్లా కాదయ్యా, నువ్వు కూడా ముప్పై ఏళ్ళ నుంచి నాతో పాటు నిన్ను చూస్తున్నా, నువ్వు నువ్వు నన్ను చూస్తున్నా, నేను నిన్ను చూస్తున్నా. నేను ఎక్కడో చిన్న తప్పు చేసింది నీ దృష్టిలో ఉంటుంది కదా, చెప్పు. ఇంతమందిలో ప్రెస్లో నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా కదా, ఇంత ధైర్యం ఎవరికైనా ఉంటుందా? కడియం శ్రీహరికి తప్ప. చెప్పు, ఎందుకు మాట్లాడతారు ఏదో సొల్లు ముట్టలు మాటలు. గోపాల్ గారు.
రైట్, చూసిరు కాదు లాగో ఇలేకర్ సార్ అడిగిన క్వశ్చన్కు ఏ మీద అడుగుతుండో గుర్రాడుతుండో. అరే అవును సారు, ఇలేకర్లు అన్నతానం మస్తుగా అడుగుతుంటారు, అడిగినంత మాత్రాన మీరు తప్పు ఒప్పు చేసి నిరూపించుకోవాలి. కానీ మీరు గట్లంటే ఎట్లా సారు? మరి గట్లంటే గాల మీద గురసాయిస్తున్నావు గురకాయిస్తున్నావు, కానీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన రాతలు మస్తుగా రాతారు, వెయ్యి రాతలు వెయ్యి మందిని అన్నట్టు. మరి ఏమంటావు సారు, లక్ష మంది లక్ష తిరిగా పెడుతుంటారు. మరి విలేకరు మీద గట్ల గుసాయించడం మంచి పద్ధతి కాదని అందరూ అయితే గుసగుస పెట్టుకుంటున్నారు. ఆ జనడి దుమ్ములేపే ముచ్చట్లలో ఇంకో ముచ్చట. ఇక మన సారు ఉన్నాడు కదా, అప్పుడు ఇదివరకు కరెంటు మొకాన వేసిండు సారు, అదే అనులాగా సూర్యాపేట తుంగతుర్తి మొకాన ఉంటాడు జగదీశ్వర్ రెడ్డి సారు. ఆ నల్లగొండ కలెక్టర్ సారు నాట అరే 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 ఇష్టం వచ్చినట్టు అరుచుకున్నాట. మరి గట్లెందుకు అరుచుకుండో ఏం కథనో, మరి సారుకు ఈ సారుకు ఆ సారుకు ఎడబడి రాలేదు ఏం కథనో, సారు ఒక్కసారి ఏమన్నాడో ఇందాం పర్రి.
జిల్లా కలెక్టర్ గారు కూడా ఆమె పాపం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నట్టుంది. తప్పకుండా మీ మీద ఏసీఆర్ ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవలం అధికారంలో ఉన్న వాళ్ళే రాస్తారనుకుంటే తప్పు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా మాట్లాడుతుంది జిల్లా కలెక్టర్ గారు. మీరు మాట్లాడిన రికార్డులు ఉన్నాయి మా దగ్గర, తప్పకుండా మేము డిఓపిటికి కూడా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది.
రైట్, ఆగో కలెక్టర్ల మీద ఏ సూతకరం అవుతుండో చూడు సారు. అరే ఇదివరకు కూడా మీ సార్ ఏమంటే తిప్పించుకునే కదా కలెక్టర్లు, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళేమంటే కలెక్టర్లు తిరుగుతూనే ఉంటారా. అరే అందరికి తెలిసిన ముచ్చట్నేనా. అరే గట్ల కాదు, ఐపీఎస్ వాళ్ళు అంటే వాళ్ళకి ఇచ్చే విలువ వాళ్ళకి ఇవ్వాలి కానీ సారు, ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్లు అంటే మరి ఈ కలెక్టర్ను గట్ల అరుచుకుంటే ఎట్లా సారు, మీ ఏమంటుంటేనే మంచిది లేకపోతే కాదా అని అందరు గుసగుస పెట్టుకోవాటిరి.